నర్సంపట్నంలోని జగన్ పర్యటన హైటెన్షన్ నెలకొంది. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా హైటెన్షనే నెలకొందని చెప్పుకోవచ్చు. ఏదైతే కూటమి ప్రభుత్వము మెడికల్ కాలేజెస్ అన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తామంటూ కూడా ముందుకొచ్చింది. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ జగన్ ఎవరైతే ఉన్నారో నర్సంపట్నంలో ఈ రోజు ఆ మెడికల్ కాలేజీకి వెళ్ళనున్నారు. అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా హైటెన్షన్ నెలకొన్న పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ఇప్పటి వరకు కూడా ఆ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మెడికల్ కాలేజ్ అన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తామంటూ చెప్తూ ముందుకొస్తున్నాయి. అయితే ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందో దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అయితే వీళ్ళు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి వెళ్తున్నారో వాళ్ళకి జగన్ కాన్వేస్ ఏవైతే ఉన్నాయో వాటిని పది పది కాన్వేస్ మాత్రమే వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. పూర్తిగా పద్దెనిమిది రిస్ట్రిక్షన్స్తో వాళ్ళను అక్కడికి వెళ్ళాలంటూ కూడా వెళ్ళే మార్గంలో కూడా వాళ్ళు చెప్పిన మార్గంలో ఎవరైతే కమిషనర్ చెప్పినటువంటి మార్గంలోనే వెళ్లాల్సిందిగా జగన్ అయితే ఆదేశించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అక్కడ వెళ్ళే మార్గంలో మనం గతంలో చూసుకున్నట్లయితే ఎవరైతే జగన్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారో వాళ్ళు వెళ్ళే ఎవరైతే సభలు పెట్ట సభలు పెట్టిన సందర్భాల్లో కూడా చాలా మంది మర చాలా మంది చాలా సంఘటనలు జరిగి మరణించిన పరిస్థితి అయితే మనం చూ చూసాము. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఇప్పటి వరకు ఎక్కడా కూడా వెళ్ళే మార్గంలో కావచ్చు, అక్కడ వెళ్ళిన తర్వాత కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడా కూడా సభలు పెట్టకూడదు. సభలు పెట్టినా సరే ఎవరైనా గుమ్మిగూడినా సరే వాళ్ళ కార్యకర్తలైనా సరే వైసీపీ ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళంతా కూడా గుమ్మిగూడినా సరే వాళ్ళపైన క్రిమినల్ చర్యలు క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే ఇక్కడ వెళ్ళే మార్గంలో కూడా వాళ్ళు చెప్పినటువంటి మార్గంలో వెళ్లాల్సింది కదా, ఎక్కడైనా సరే హద్దులు దారి దాటినా కూడా వాళ్ళపైన చర్యలు తీసుకోమంటూ తీసుకుంటామంటూ కూడా వాళ్లకు ఏదైతే పర్మిషన్ ఇచ్చారో దాంట్లో కూడా పద్దెనిమిది పద్దెనిమిది ఆంక్షలు ఇస్తూ ఆంక్షలతో కూడినటువంటి పర్మిషన్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మనం జగన్ వెళ్తున్నటువంటి మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ప్రైవేటీకరణ సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు కూడా అక్కడికి వెళ్తున్న సందర్భంలో కూడా ఎవరైనా నిదా నినాదాలు చేసినా అక్కడికి వెల్ వెళ్ళే సందర్భంలో కూడా ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చినటువంటి వెహికల్స్ పర్మిషన్ పర్మిషన్ ఇచ్చినటువంటి వ్యక్తులు మాత్రమే వారితో వెళ్లాల్సిందిగా అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు జరిగిన సంఘటనలు ఏవ ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో ఉంచుకొనే ముందుకు వెళ్ళాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి కమిషనర్ కూడా ఏవైతే నిబంధనలు వీళ్ళకి ఇచ్చారో ఆ నిబంధనల ప్రకారమే ముందుకు వెళ్లాల్సిందిగా అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వెళ్ళిన సందర్భంలో కూడా అక్కడ ఎవరైనా గుమిగూడినా సరే ఆ వాళ్ళ ప్రజల పట్ల కాకుండా ప్రజలకు నినాదాలు చేసినా సరే అక్కడ వీళ్ళపైన క్రిమినల్ కేసులు పెడతామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ ఏవైతే పద్దెనిమిది నిబంధనలు ఉన్నాయో అవి గతంలో జరిగినటువంటి సంఘటనను ఆధారంగా తీసుకొనే మేము ఇన్ని నిబంధనలు చెప్తున్నామని అయితే చెప్పడం జరిగింది. గతంలో మనం చూసుకున్నట్లయితే కాన్వే వెళ్ళే మార్గంలో కూడా చాలా మంది గుమిగుడేసి నినాదాలు చేయడము, అక్కడ ఉన్నటువంటి జనాలకు ఇబ్బంది కలిగించడం ద్వారా చాలా సంఘటనలు అనేవి జరిగాయి. చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అలాంటి సంఘటనలు చూసాము. అవి అవి ఇంకా మనం చూస్తూనే ఉన్నాము. కానీ ఈ సందర్భాల్లో వెళ్లే మార్గంలో కూడా ఎలాంటి సభలు కూడా నిర్వహించొద్దని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరైతే వెళ్తున్న కార్యకర్తలు కావచ్చు, అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వెళ్తున్న మార్గంలో కూడా ఇప్పటి వరకు హై టెన్షన్ అయితే నెలకొందని చెప్పాలి. ఎలాంటి సభలు లేకుండా జనాలు గుమిగూడకుండా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా వచ్చేసి అతన్ని పలకరిస్తూ ఉన్న సందర్భాలు చూస్తూ ఉంటాం. కానీ ఇప్పటి వరకు కూడా ఏదైనా సభ పెట్టినట్లయితే లక్షల్లో చాలా మంది వస్తూ ఉంటారు, చాలా మంది ప్రజలు వాళ్ళ అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ ఇలాంటి నిబంధనలు పెట్టి అక్కడికి పంపించడం అనేది సరికాదని కూడా చాలా మంది అంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ నిబంధనల ప్రకారమే అక్కడికి వెళ్తారా లేకపోతే మధ్యలో ఏవైనా సంఘటనలు జరుగుతాయా అనే హైటెన్షన్ అయితే అక్కడ నెలకొనడం జరిగింది. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.